தீப்பந்தமோளிதான் மங்குமோ என் கற்பின் பெருஞ்சோதி உமை காக்குமோ? என் வாமமோ அது உம் ஈமமோ இவள் கோத்த மலர் தாமம் தரை வீழுமோ? எனதுயிர் மறுபடி வருமோ? என் நிகரென நடமிட வருமோ? வலியினை மறந்திட வருமோ? ஒரு நடனத்தை பரிசென தருமோ? ஒரு நரியதன் சபையினில் புலியென உருமிட, இருளென கீழ்த்திடும் கதிரென ஒளிவிட. ஒரு நரியதன் சபையினில் புலியென உருமிட, இருளென கீழ்த்திடும் கதிரென ஒளிவிட, எதிரிய மிதித்தொரு களிரென பெளிரிட, நெருப்பெனும் நடனத்தில் இவளுடன் கலந்திட வா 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 வாராய்.
ఆ గుణశేఖర, నేల కురిగినాడు నీ గుణశేఖరుడు. ముఖీ, నీవు నా చెంతకొచ్చి నన్ను కౌగిలించుకున్నప్పుడు నీ కళ్ళల్లో ఉన్న కామం నీ వేళ్లల్లో లేదు. వాటిలో ఏదో కంగారు ఉండడం గ్రహించాను. అది కూడా గ్రహించలేని మూర్ఖుణ్ణి అనుకున్నావా ఈ సెంగోటయ్యా? ఏమే, నా అంతఃపురంలో నీ ప్రేమికుణ్ణి తీసుకొచ్చి దాచి ఉంచి నాతో సరసమాడుతున్నట్టు నీ కోణోవే నీ కోణోవే అని పాడి నాటకం ఆడుతున్నావా? నీ ప్రేమికుడి దగ్గరికి నువ్వు వెళ్ళు, పొయ్యండి రా నూనె. లక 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 లక.
వాడు చంద్రముఖిని అంతం చేశాక తన ఆత్మ వాడిని ప్రశాంతంగా ఉండనివ్వలేదు.
సెంగోటయ్య ప్రశాంతత కోల్పోయి వాడి రహస్య మందిరంలో ఒక పిచ్చివాడిలా అలమటించాడు. అదే మందిరంలో ఒకరోజు సర్పకాటుకి బలయ్యాడు. వాడి ఆత్మ ఉన్న ఆ గదినే నీకే తెలియకుండా నువ్వు తెరిచావు. ఆనాడు గంగ చంద్రముఖి గదిని తెరిచి చంద్రముఖి ఆత్మను బయటికి రప్పించింది. నువ్వు సెంగోటయ్య సింహాసనంలో కూర్చుని వాడి ఆత్మకు నీ శరీరంలో చోటిచ్చావు. దుర్గాష్టమి నాడు జరగబోయే పోరులో సెంగోటయ్య ఏ సమయంలో గుణశేఖరుడి తల నరికాడో అదే సమయంలో అదే గడియలో చంద్రముఖి సెంగోటయ్య తలను నరుకుతుంది.
అంటే గురూజీ చెప్పినట్టు దుర్గాష్టమి నాడు దివ్య వల్ల నా ప్రాణానికి ప్రమాదమా?
అవును, రేపు దివ్య ఒంటి మీద అసలైన చంద్రముఖిని చూడబోతున్నారు.
స్వామి, పదిహేడేళ్ల క్రితం మా ఇంటి పిల్ల గంగ తనే చంద్రముఖి అనుకొని వీరనాట్యం చేసింది. ఇప్పుడు ఒరిజినల్ పీసే దిగింది. ఇది ఏం తాండవం చేస్తుందో ఏమో, ఆ నటరాజస్వామికే తెలియాలి. రండి.
సెంగోటయ్య బలాన్ని కట్టడి చేయడానికి మీ గురుజీ అక్కడ చక్రాన్ని ఏర్పాటు చేసుంటారు. ఒక ఘట్టంలో నువ్వే ఆ చక్రంలోకొచ్చి నిలబడతావు. అందులోంచి సెంగోటయ్యని మేము మా అదుపులోకి తెచ్చుకుంటాం. ఆ తర్వాత నువ్వు మదనువే. సెంగోటయ్య నీ ఒంట్లో ఉండడు. చంద్రముఖి కళ్ళకి నువ్వు సెంగోటయ్యగానే కనిపిస్తావు. నీలో ఇక సెంగోటయ్య లేడని చంద్రముఖి గ్రహిస్తే తనని తానే అంతం చేసుకుంటుంది.
చంద్రముఖి, వీణ్ణి తగలపెట్టి నీ పగ నువ్వు తీర్చుకొని మా అమ్మాయిని మాకు అప్పగించే. నూనె పోయండి, పోయండి, ఇంకా పోయండి. ఆ కాగడా తీసుకురా, తీసుకో, తీసుకో. వాడిని తగలపెట్టి నీ పగ తీర్చుకో.
உன் கதைய முடிச்சு என் பகைய நான் தீர்த்துக்கிட்டேன்டா. இது என் கோட்டை, என் சாம்ராஜ்யம்.
గురూజీ, సిద్ధుడు ఎందుకని తన ప్రాణాన్ని త్యాగం చేశారు?
చంద్రముఖిని వేటయ్య సజీవ దహనం చేసినందువల్ల వేటయ్య ఆత్మకు శాంతి లభించకూడదని ఆ చంద్రముఖి అస్థికల్ని సిద్ధుడు ఆ గదిలో బంధించడం వల్ల అతను మరణం కోసం తపించాలని రెండు శాపాలనిచ్చింది. అది మాత్రమే కాదు, సిద్ధుడికి మరణం సంభవించాలంటే అది చంద్రముఖి వల్ల మాత్రమే సాధ్యపడుతుంది. ఈ కుటుంబం కులదైవానికి పూజ చేయాలి, సిద్ధుడి శాపం తొలగాలి. దానికోసమే నువ్వు ఇక్కడికి రప్పించబడ్డావు. అదే ఇక్కడ జరిగింది. విధిని ఎవ్వరూ మార్చలేరు.
వెళ్ళరండమ్మా, వెళ్ళరండి.
మేం వెళ్ళొస్తాం. చాలా సంతోషం.
మంచిదమ్మా. ఇందులో ఉంది అన్ని సమస్యలు తీరి అంతా మంచే జరిగింది. మీరందరూ వెళ్ళిపోతుంటే నాకు చాలా బాధగా ఉంది. నా సంగతి అలా ఉంచండమ్మా. ఈ ఇంటిని ఎవరూ మర్చిపోకుండా అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉండండి. సమాధానం ఏ రాలేదు.
మదనేడి?
ఇదే సమాధానమా?
పిల్లలు కనపడడం లేదు.
ఏంటి అలా చూస్తున్నారు? కారే వేరు, మన కుటుంబం అంతా ఒకటే. ఆ అది అలా నవ్వాలి. బసవయ్య,
చెప్పండి అయ్యా.
నీ మంచి మనసుకు నువ్వు బాగుంటావు.
అలాగే బాబు.
కానీ ఒకటి, ఈ ఇంట్లో నువ్వు ఒంటరిగా ఉంటావు. మళ్ళీ ఏదైనా సమస్య వచ్చింది అనుకో, ఒక వాట్సాప్ కాల్ చేయి. డిస్టెన్స్ లో ఉన్నా నీ కాల్ అటెండ్ చేస్తాను. ఓకే? ఏం చెప్పాలో తెలియక తిరగల్లా తలూపుతున్నాడు.
అలాగే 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 అలాగే. అమ్మా,
Let's go.
ఈ ఇంటికి వచ్చిన వాళ్ళందరూ వెళ్ళేటప్పుడు ఒక పిల్లని లైన్లో పెట్టి తీసుకుపోతున్నారే. సరే, ఈ ఇంటి రాశి ఎలాంటిది? మళ్ళీ రిపీట్.